సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Janasena ప్రభావం ఎలా ఉంటుందో తెలియదు కానీ నేతలు మాత్రం ఆ పార్టీలో చేరాలని ఉవ్విళ్లు ఊరుతున్నారు. ఎప్పుడెప్పుడు Janasena అని ఊ అంటారా, ఎప్పుడెప్పుడు పార్టీలోకి చేరిపోదామా అని ఆశగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా powerstar pawan kalyan సామాజిక వర్గం బలంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో ఇప్పుడు నేతలంతా పవన్ సరసన చేరేందుకు సిద్ధమయ్యారట. జిల్లాలో పవన్ ప్రభావం తీవ్రంగానే ఉంటుందని భావిస్తున్న నేతలు ప్రయత్నాలను ఇప్పటి నుంచే మొదలుపెట్టారు. ముఖ్యంగా కాపు రిజర్వేషన్ అంశం ఎన్నికలపై ప్రభావం చూపుతుందని భావించిన వీరంతా ఇప్పుడు Janasena కండువా కప్పుకోవడానికి రెడీ అవుతున్నారు. జనసేనపై ఏపీ నేతలు ఆశలు పెట్టుకున్నారు. వచ్చే ఎన్నికల్లో Janasena Party పోటీ చేస్తుందని పవన్ చెప్పడంతో ఆ పార్టీ వైపు వెళ్లేందుకు ఎక్కువ మంది మొగ్గు చూపుతున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్కు పట్టున్న తూర్పుగోదావరి జిల్లాలో ఈ సీన్ కనిపిస్తుంది. ఇందులో ఎక్కువ మంది మాజీలే ఉండటం విశేషం. ఒక పక్క Janasena కార్యకర్తల ఎంపిక కోసం కసరత్తులు చేస్తుంటే మరోవైపు పవన్ పార్టీలో చేరేందుకు కొందరు సిద్ధమవుతూ నియోజకవర్గాలు వెతుక్కుంటున్నారు. తూర్పుగోదావరి జిల్లాలో కాపు ఓటర్లు ఎక్కువ. గత ఎన్నికల్లో బీజేపీ, టీడీపీకి పవన్ మద్దతు ఇవ్వబట్టే తూర్పుగోదావరి జిల్లాలో అత్యధిక సీట్లు గెలిచామని ఇప్పటికీ చెబుతుంటారు. వీరిలో మాజీ ఎంపీ వంగా గీత ఇందులో ముందు వరుసలో ఉన్నారు. ఆమె రాజకీయంగా ఏ పార్టీలోనూ లేరు. కానీ ఇటీవల ఆమె పవన్ పార్టీలో చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్న పంతం నానాజీ, కాకినాడ పట్టణ టీడీపీ అధ్యక్షుడిగా నిన్న మొన్నటి వరకు ఉన్న దొరబాబు, రామచంద్రాపురం ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు కూడా పవన్ పార్టీ వైపు చూస్తున్నట్లు చెబుతున్నారు. కాపు రిజర్వేషన్లు అమలు చేయకపోవడంతో అధికార పార్టీపై కాపు ఓటర్లు అసంతృప్తిగా ఉన్నారని వీరంతా భావిస్తున్నారట. టీడీపీకి చొక్కెదురవ్వచ్చని, కనీసం పవన్తో వెళ్తే ఎమ్మెల్యే అయినా దక్కచ్చని భావిస్తున్నారు. టీడీపీ అధిష్టానంపై అసంతృప్తిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కూడా జనసేనలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. గతంలో టీడీపీ నుంచి ప్రజారాజ్యంలోకి వెళ్లిన ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎమ్మెల్యేగా పనిచేసిన దొమ్మాటి వెంకటేశ్వర్లు కూడా పవన్ పార్టీలో చేరేందుకు ఉత్సాహపడుతున్నారు. మరి వీరంతా పవన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. యువ మంత్రం జపిస్తున్న పవన్ వీరికి ఎంతవరకు అవకాశం ఇస్తారనేదే ప్రశ్న.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరితో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.